ఆప్ ఎంపీ స్వాతి మాలివాల్పై దాడి చేసిన కేసులో దిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ సహాయకుడు బిభవ్ కుమార్కు సమన్లు జారీ అయ్యాయి. బిభవ్ కుమార్కు జాతీయ మహిళా కమిషన్ సమన్లు జారీ చేసింది. మీడియాలో వచ్చిన కథనాల ఆధారంగా ఈ కేసును సుమోటోగా స్వీకరించినట్లు NCW స్పష్టం చేసింది. శుక్రవారం ఉదయం 11 గంటలకు మహిళా కమిషన్ కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొంది. ఈ కేసులో ఇరుపక్షాలు వ్యక్తిగతంగా హాజరు కావాలని వెల్లడించింది. అటు ఆ కేసుకు సంబంధించిన వివరాలు సేకరించడానికి ఢిల్లీ పోలీసులు మాలివాల్ నివాసానికి వెళ్లారు. ఏసీపీ ర్యాంక్ అధికారి నేతృత్వంలోని ఓ బృందం స్వాతి నివాసానికి వెళ్లి వివరాలు సేకరించినట్లు అధికారులు తెలిపారు. మరోవైపు ఈ ఘటన గురించి సీఎం కేజ్రీవాల్ను మీడియా ప్రశ్నించగా సమాధానమిచ్చేందుకు ఆయన నిరాకరించారు. ఉత్తరప్రదేశ్లో ఎస్పీ అధినేత అఖిలేష్ యాదవ్తో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేజ్రీవాల్కు ఈ ప్రశ్న ఎదురైంది. దానిపై సీఎం మౌనం వహించగా ఆ పార్టీ నేత సంజయ్ సింగ్ మైక్ తీసుకుని ఎదురు ప్రశ్నలు వేశారు. కేజ్రీవాల్ను కలవడానికి సీఎం నివాసానికి వెళ్లిన స్వాతి మాలివాల్తో బిభవ్ కుమార్ అమర్యాదగా ప్రవర్తించి దాడికి పాల్పడ్డాడు. ఈ దాడి చోటు చేసుకున్నట్లు ఆ పార్టీ నేత సంజయ్ సింగ్ అంగీకరించారు. బిభవ్పై కఠిన చర్యలు తీసుకోనున్నట్లు తెలిపారు.